హైదరాబాద్లో గణేష్ నిమజ్జనాలపై సీఎం రేవంత్ సమీక్ష. మండపాలు, చెరువుల దగ్గర పర్యవేక్షణ ఉండాలన్న సీఎం. హైదరాబాద్ బ్రాండ్ను ప్రపంచవ్యాప్తం చేస్తాం, పరిశ్రమలకు ప్రోత్సాహకాలు అందిస్తామన్న శ్రీధర్ బాబు. తెలంగాణ సచివాలయం వద్ద రాజీవ్ విగ్రహావిష్కరణ. బీఆర్ఎస్ నేతల ఫామ్ హౌస్లలో జిల్లెళ్లు మొలిపిస్తామన్న రేవంత్. రాజీవ్ విగ్రహం పెట్టడంపై బీఆర్ఎస్ విమర్శలు. రేపు తెలంగాణ తల్లి విగ్రహంకు పాలాభిషేకాలు. యువతకు రాజీవ్ గాంధీ ఆదర్శం, అనవసర రాజకీయాలు చేయొద్దన్న పొన్నం. బీఆర్ఎస్ సెంటిమెంట్ను రెచ్చగొట్టాలని చూస్తుంది. కేటీఆర్ వ్యాఖ్యలు ఖండించిన టీపీసీసీ చీఫ్ ఫైర్. సోనియా మెప్పు కోసం రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు. రేవంత్ తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టారన్న వేముల. మేము అధికారంలోకి వస్తే పటేల్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం. ఆరు గ్యారంటీలపై డైవర్ట్ చేసేందుకే రాజీవ్ విగ్రహం ఏర్పాటన్న బండి సంజయ్. తెలంగాణలో రేషన్ కార్డులకు అక్టోబర్లో దరఖాస్తులు. జనవరి నుంచి సన్న బియ్యం అందిస్తామన్న ఉత్తమ్. తెలంగాణ కోసం చావడానికైనా సిద్ధం. రేవంత్ బెదిరింపులకు భయపడే వాళ్లు లేరన్న Kaushik Reddy. Green energy revolution మొదలైంది. విద్యుత్ రంగంలో మార్పులు వచ్చాయన్న చంద్రబాబు. హైదరాబాద్లో నిమజ్జనాలకు ప్రత్యేక బస్సులు. ఆరు వందల బస్సులు నడిపించేందుకు ఆర్టీసీ నిర్ణయం. తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కు విరాళాలు. యాభై లక్షల చెక్కును సీఎం రేవంత్కు అందించిన చిరంజీవి. జానీ మాస్టర్పై లైంగిక ఆరోపణలు. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని జనసేన ఆదేశం. తెలుగు రాష్ట్రాలకు రెండు వందే భారత్ రైళ్లు వర్చువల్గా ప్రారంభించిన మోడీ. ఉగ్రవాదాన్ని పాతి పెడతాం. జమ్మూ కాశ్మీర్లో బీజేపీదే గెలుపన్న అమిత్ షా. రేపు ఆమ్ ఆద్మీ పార్టీ శాసనసభా పక్ష భేటీ. ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రి ఎంపికపై చర్చ. ఇంధన ధరలపై మల్లికార్జున ఖర్గే ట్వీట్. బీజేపీ ఇంధన దోపిడీ తగ్గలేదని కామెంట్. కేరళలో నిఫా వైరస్ కలకలం. మాస్కులు తప్పనిసరి చేసిన అధికారులు.
అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై కాల్పులు. సేఫ్గానే ఉన్నానని, ఎవరికీ లొంగే ప్రసక్తి లేదన్న ట్రంప్. ట్రంప్పై కాల్పుల ఘటన ఖండించిన కమలా హారిస్. అమెరికాలో హింసకు తావులేదని కామెంట్. ఆసియా కప్ ఫైనల్కు భారత్ హాకీ జట్టు. సెమీస్తో పాటు సౌత్ కొరియాపై నాలుగు ఒకటి తేడాతో గెలుపు. మందనిలోని ప్రాచీన ఆలయాలకు వెటరన్ క్రికెటర్. మహాలక్ష్మి ఆలయంలో వెంకటపతిరాజు దంపతులు పూజలు. పరువు కోసం చచ్చిపోతా, డ్రగ్స్ కేసులో మీడియాపై మండిపడ్డ హేమ.